రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలంటూ సర్పంచులు నిరసన దిగారు. వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలోని సర్పంచులు కలిసి కడప ఉమ్మడి జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడు దార్ల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కోడూరు సర్పంచుల సంఘం అధ్యక్షుడు హరికృష్ణారెడ్డిలు సర్పంచులందరూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. వినతిపత్రంలో అన్నమయ్య జిల్లా రాజంపేట కేంద్రంగా ప్రకటించకపోతే సర్పంచులందరూ రాజీనామా చేసి రాజంపేట జిల్లా కేంద్రం ఏర్పాటు సాధన కృషి చేస్తామని వారు తెలిపారు. ప్రభుత్వం స్పందించి రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలని సర్పంచులు కోరుతున్నారు.
ఏం మాకు ఏదైతే ఏముండదు, మీకు బాగుంటే చాలు.
ఏ ఎంఆర్ఓ లేరా? అరుసుయా ఒక రవ్వ అరుసుయా
ముందు ముందు ఉన్నాయి.
అరుసుయా ఒక రవ్వ అరుసు ఏమే గోవా కాదు పాండిచ్చేరిలో అరుస్తారు.
ఈ పక్కన యాభై, ఈ పక్కన.
ఓకే,
ఉన్నాయి నువ్వు పోయినావు చాలు.
ఉన్నాయి ఉన్నాయి పెద్దలు.
నా పేరు హరికృష్ణారెడ్డి, రైల్వే కోడూరు మండల సర్పంచ్ సంఘ అధ్యక్షుని. మా మండల సర్పంచులందరి తరఫున మేము రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని గవర్నమెంట్ కోరుతున్నాము. లేని పక్షంలో మా అందరం కూడా మూకుబడిగా రాజీనామాలు చేసి రాజంపేట జిల్లా కేంద్రంగా సాధించేందుకు మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తాం.
నా పేరు దార్ల చంద్రశేఖర్. నేను రైల్వే కోడూరు మండలంలో కె బొడుగుంటపల్లి సర్పంచ్గా విధులు నిర్వహిస్తున్నాను. నేను జిల్లాకు కూడా ఉపాధ్యక్షులుగా నన్ను నియమించినారు. అయితే ప్రస్తుతం నేను తెలియజేయడం ఏమంటే, మేము ఈ దినము సర్పంచులు అందరం కూడా, రైల్వే కోడూరు మండలం సర్పంచులు అందరం కూడా మేము గౌరవ తహసీల్దార్ వారిని కలిసి వినతిపత్రము రాజంపేట జిల్లాగా ప్రకటించాలని సమర్పించినాము. అయితే ఈ రాజంపేట జిల్లాగా ప్రకటించకపోతే మేము అందరం కూడా మూకుమ్మడిగా సర్పంచ్ పదవికి రాజీనామా చేయడం కూడా సిద్ధంగా ఉన్నాము.